అందరికీ నమస్తే. మనతో పాటు గణేష్ గారు ఉన్నారు. గణేష్ గారు ఈ అగ్రికల్చర్ డ్రోన్ ని రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. అయితే ఈ రెండు సంవత్సరాల్లో ముప్పై లక్షల దాకా సంపాదించారు. అయితే డ్రోన్ పైలట్ ముప్పై లక్షల దాకా ఏ విధంగా సంపాదించారు కంప్లీట్ గా వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎకరాకి ఎంత చార్జ్ చేస్తున్నారు అన్న మీరు?
ఎకరానికి ఐదు వందలు ఛార్జ్ చేస్తాం.
ఏ ఏ పంటలు కొడుతున్నారు ప్రజెంట్ మీరు?
వరి వరి పత్తి కూడా
వరి, పత్తికి. అయితే మీరు ఈ డ్రోన్ కొన్నప్పటి నుంచి ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు?
దాదాపు ఎనిమిది వేల చిల్లర కొట్టినా.
ఎనిమిది వేలు. రోజుకి ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు?
రోజు అంటే మామూలుగా కొత్తగా నేర్చుకున్నప్పుడు ముప్పై నుంచి నలభై కొట్టవచ్చు అన్న.
ముప్పై నుంచి నలభై ఎకరాల వరకు కొట్టవచ్చు.
మా పర్ఫెక్ట్ ఆపరేటర్ అయితే నలభై నుంచి యాభై కొట్టవచ్చు.
ఆహా. అయితే మీకు రోజు ఎంత ఖర్చు వస్తుంది? అంటే ఒకసారి స్ప్రేయింగ్కి వెళ్ళినప్పుడు ఏ ఏ ఖర్చులు ఉంటాయి మామూలుగా?
మన స్ప్రేయింగ్ ఖర్చు అంటే ఇప్పుడు మామూలుగా వెహికల్ ఖర్చు ఉంటాయి అన్న.
ఆ.
అయితే మామూలుగా ఎక్కువ మన ఖర్చు వచ్చేదంటే ఇక బ్యాటరీలు, ఈ రెక్కలు, మోటార్స్ అంతే.
ఆ. అయితే ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని బ్యాటరీలు మార్చారు, ఎన్ని రెక్కలు మార్చారు దీనికి?
ఈ రెండు సంవత్సరాలలో మొత్తం కలిసి ఒక పది బ్యాటరీలు మొత్తం టోటల్.
ఆ.
ఈ రెక్కల సెట్లు ఒక నాలుగు సెట్లు వాడినాం.
ఉమ్. ఇవన్నిటికీ కలిపి ఎంత ఖర్చు అయి ఉండొచ్చు?
అంటే ఫుల్ ఫుల్ సెట్లు బ్యాటరీలతోటి బ్యాటరీలు రెక్కలు అన్నీ కలిసి ఒక పది లక్షలు వస్తుంది ఖర్చు.
పది లక్షలు ఖర్చు. అంటే పది ముప్పై లక్షలు పది లక్షలు పోతే ఇరవై లక్షల దాకా ఈ రెండు సంవత్సరాల్లో మిగిలింది. అయితే ఈ వర్క్ కూడా డైలీ ఉండదు, ఓన్లీ సీజన్ టైంలో ఉంటుంది. ఈ సీజన్ కూడా ఇయర్లీ టూ టైమ్స్ సీజన్స్ ఉంటుంది. ఒకసారి చూసుకున్నట్టయితే రెండు నెలలు ఉంటుంది, ఒకసారి చూసుకున్నట్టయితే మూడు నెలలు ఉంటుంది. పూర్తిగా మీరు సంవత్సరంలో ఐదు నెలలు మాత్రమే పనిచేస్తారు ఈ డ్రోన్తో. రిమైనింగ్ టైంలో ఇది ఖాళీగా ఉంటుంది. అయితే రెండు సంవత్సరాల క్రితం ఈ డ్రోన్ ఎక్కడ కొన్నారన్న మీరు?
నార్కట్పల్లి హనుమాన్ డ్రోన్స్ అన్న.
హనుమాన్ డ్రోన్స్లో. అయితే సర్వీస్ ఏ విధంగా ఉందన్న ఈ రెండు సంవత్సరాల నుంచి మీకు?
సర్వీస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అన్న, బాగుంటుంది సర్వీస్.
ఆహా. మీకు రెండు సంవత్సరాలకి అప్పుడు ఇది ఎంత పడింది?
రెండు అప్పుడు ఆరు లక్షలు పడ్డది అన్న, ఇప్పుడు డ్రోన్ తగ్గింది అని తెలిసింది.
ఆహా. ప్రైజెస్ అయితే తగ్గాయి.